హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక latest update అయితే రావడం జరిగిందండి. అది కూడా కాల్పులు జరిపి హత్య చేయడంతో ప్రముఖ నటుడు అరెస్ట్ అని మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఎండింగ్లో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు తెలిపోదాం. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా నటుడు భూపేంద్ర సింగ్ పలు తెలుగు చిత్రాల్లో విలన్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన తమ్ముడు, అన్నయ్య, దేవిపుత్రుడు, భలేవాడి బాసు, విలన్, అంజీ, శంకర్దాదా ఎంబీబీఎస్ వంటి చిత్రాలలో నటించాడు. అయితే తాజాగా భూపేంద్ర సింగ్ను పోలీసులు అరెస్టు చేసినట్లు సమాచారం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే యూపీలోని కౌన్ కేదా క్రాది గ్రామంలో భూపేంద్ర సింగ్ ఫామ్ హౌస్ ఉంది. అయితే దీని ప్రక్కనే గుర్దీప్ సింగ్ నివాసం ఉంటున్నాడు. అయితే ఇద్దరి స్థలం హద్దుల్లో కొన్ని చెట్లు ఉన్నాయని తెలుస్తుంది. ఆదివారం రోజు ఆ చెట్లను తొలగించే క్రమంలో వీరిద్దరి మధ్య వాగ్వాదం మొదలైంది. దీంతో కోపోద్రిక్తుడైన భూపాల్ సింగ్ తన పిస్తోల్తో వరుస కాల్పులు జరిపాడు. ఇందులో భాగంగా గురుదీప్ సింగ్, అతడి భార్య మీరాబాయ్ తనయుడు బూటా సింగ్ తీవ్రంగా గాయపడగా మరో తనయుడు గోబింద్ సింగ్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ విషయంపై మృతుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు కేసు నమోదు చేసుకుని సంఘటనా స్థలానికి చేరుకొని ఉపేంద్ర సింగ్ను అరెస్టు చేసి దర్యాప్తు చేపట్టారు. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.